ఆ ప్రకారంగా
అందరూ కూడా
హైదరాబాద్లో
ట్యాప్ కనెక్షన్ ఇవ్వాలని ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. అందుకు సంబంధించి తెలంగాణ డ్రింకింగ్ వాటర్ గ్రిడ్ అనేటువంటి బృహత్ కార్యక్రమానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఆ ప్రకారం
దీన్ని నిర్ణయించాలని చెప్పి నిర్మించాలని చెప్పి ఈరోజు క్యాబినెట్.
విచ్చేస్తున్నటువంటి గారికి మా అందరి తరఫున మీకు ఇదే ఆహ్వానం.
జగిత్యాల నియోజకవర్గ జన ఆవేదన సమ్మేళన కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తా ఉన్న పెద్దలు, గౌరవనీయులు, మీ అందరి ప్రియతమ నాయకులు, ఈ ప్రాంతానికి మన జిల్లా సంబంధించి అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకి నాంది పలికిన గౌరవ స్థానిక శాసనసభ్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారు గత మూడు సంవత్సరాల నుంచి ప్రజలు పడతా ఉన్న ఆవేదనని కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రజల ఆవేదనని ఆ ప్రధానమంత్రి గారికి, ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి గారికి నివేదించడానికి రాహుల్ గాంధీ గారు తీసుకున్న ఒక ప్రత్యేకమైన కార్యక్రమ భాగంలో సోనియా గాంధీ గారి నేతృత్వంలో మరి ఈ రోజు జగిత్యాల పట్టణ కేంద్రంలో పెద్దలు జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. మీ అందరికీ తెలుసు, మూడు కోట్ల మందికి యువతకు సంబంధించిన ఉద్యోగ అవకాశాలు కల్పించాల్సిన బాధ్యత మోడీ గారు మర్చిపోయి ప్రతి దేశం తిరుగుతా ఉన్న దేశ ఖ్యాతిని విస్తరింపజేసే కార్యక్రమం చేస్తా ఉన్న మోడీ గారికి మీరు ఇచ్చిన వాగ్దానం ఏదైతే ఉందో ప్రతి సంవత్సరం కోటి మంది నిరుద్యోగ యువకులకి ఉద్యోగాలు కల్పిస్తామన్న మీరు కనీసం లక్ష మందికి కూడా కల్పించలేని దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉన్నారు. కనుకనే ఆ యువతకు సంబంధించిన యువకులందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ మీటింగ్ హాల్కి వచ్చి మీకు తెలియజేయడానికి ప్రయత్న భాగంలో ఇక్కడికి రావడం జరిగింది. పత్తి పంట వేసుకోవద్దు, రేట్లు రావు అని చెప్పిన దౌర్భాగ్య ప్రభుత్వం ఇది మొదటి ప్రభుత్వం దేశ చరిత్రలోనే, ప్రపంచ చరిత్రలో అని చెప్తా ఉన్నా. వేసుకోవద్దంటే కుదురుతుందా? రైతు సోదరులు అనేక సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నట్టు అన్న సాగు విధానాన్ని మార్పు తీసుకురావాలంటే ఇంకా మెరుగైన ప్రత్యామ్నాయం కల్పిస్తేనే మార్పు జరుగుతుంది.
కానీ పత్తి వేసుకున్న రైతు సోదరుల్లో దాదాపు వంద శాతం నుంచి యాభై శాతం వరకు చాలా మంది ఈ ప్రభుత్వం ఈ విధంగా చెప్తా ఉంది కనుక యాభై శాతం మంది రైతులు పత్తి వేసుకోలే. పత్తి వేసుకోకుండా ఉంటే పత్తి పండించిన సోదరుడికి ఈనాడున్న మంత్రి గారు, ఇరిగేషన్ శాఖ మంత్రి గారు హరీష్ రావు గారు ఏం చెప్పారు? ఏం లేదు, నా కొడుకు డిగ్రీ చదువుకున్నాడు, టీవీలో ప్రకటన చూసిండు, ముఖ్యమంత్రి గారి మంత్రి కేంద్రానికి వచ్చి చెప్పిండు, ఇంటికి ఓ ప్రభుత్వ ఉద్యోగం ఇప్పిస్తా అంటే చెప్పిన ఇవ్వకుండా ఆయనకు ఓటేసిండు సార్ అని చెప్పి. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగ యువకులకి ఆశ కల్పించి ఇంటికో ఉద్యోగం అన్న ఈ టీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ ప్రభుత్వం, ఇక్కడున్న పార్లమెంట్ సభ్యులు దీనికి సమాధానం చెప్పాలి నిరుద్యోగ యువతకని ముఖ్యమంత్రి గారిని పిలిచి మౌనంగా అడగడానికి పిలవడం జరిగిందని మనం చేస్తా ఉన్నాం. ఇంటికో ఉద్యోగం కాదు, యావత్ రాష్ట్రంలోనే మూడు సంవత్సరాల కాలంలో కేవలం నాలుగు వేల ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా నోటిఫికేషన్లు వచ్చినాయి. మూడు సంవత్సరాల్లో నాలుగు వేల పోస్టుల గురించి మహిళలకి అవకాశం కల్పించాలని మొట్టమొదటి ప్రభుత్వం ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మంత్రిమండలంలో కనీసం ఇద్దరు ముగ్గురు మహిళలను మంత్రులను చేస్తే మహిళలకు సంబంధించిన ప్రధానమైన అంశాలు ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తే కేవలం ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఒకే మహిళగా మీ ప్రాంతానికి సంబంధించిన పార్లమెంట్ సభ్యురాలు ఆమెనే మంత్రిగా చూపెట్టే కార్యక్రమం. ఇక్కడున్న గౌరవం పార్లమెంట్ సభ్యురాలు ఆయన కూతురు, ఆమె పేరు కవిత గారు. కేవలం ఈ మహిళలకు సంబంధించిన ఇంకో మహిళా మంత్రి వస్తే ఈమె ప్రాతినిధ్యం తక్కువైతుందని, ప్రాముఖ్యత తక్కువైతుందని ఇక్కడికి వస్తే ఆ పార్లమెంట్ సభ్యురాల్ని అడుగుతా ఉన్నాం, ప్రశ్నిస్తా ఉన్నాం, మీకు మహిళల పట్ల చిత్తశుద్ధి ఉంటే మీ నాన్నగారిని ఒప్పించి మహిళలకు మంత్రి పదవి ఇప్పించే ప్రయత్నం చేస్తే కనీసం వారికైనా న్యాయం జరుగుతుంది. మంత్రి అయితే మా పార్టీ నుంచి కాదు, వాళ్ళ పార్టీ వాళ్ళు అయితే ఈ పన్నెండు శాతం రిజర్వేషన్ ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలి. మీలతో పాటు పన్నెండు శాతం రిజర్వేషన్లు మా గిరిజన సోదరులకు ఇస్తామని, మూడు ఎకరం లేదు ఉన్న ఎకరాలని ఉన్న గజం భూమిని తీసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఈ ముఖ్యమంత్రి గారు.